Hi friends, welcome to my channel Telugu Facts. ఈరోజు ఈ వీడియోలో మనందరినీ ఆశ్చర్యపరిచే త్రీ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్, పరశురాముడు నేటికి సజీవంగా ఉండడానికి గల కారణాలని ఇప్పుడు తెలుసుకుందాం. పరశురాముడు స్వయంగా శ్రీ మహావిష్ణువు యొక్క ఆరవ అవతారం. ఈ దైవశక్తికి కారణంగా ఆయనకు మరణం ఉండదు. ఆయన కఠోర తపస్సు ద్వారా బ్రహ్మదేవుని నుండి శతాధిక కాలం జీవించే వరం పొందారు. ఈ వరం ఆయనను మరణం లేకుండా చిరంజీవిగా ఉంచుతుంది. హిందూ పురాణాలలో యుగాంతం వరకు జీవించే వరం పొందిన సప్త చిరంజీవులు ఏడుగురు ఉన్నారు. పరశురాముడు వారిలో ఒకరు. శ్రీరాముడు ఆయనను కలిసినప్పుడు తన శక్తిని తగ్గించుకోవలసిందిగా కోరి కలియుగాంతం వరకు మహేంద్రగిరి పర్వతాలపై తపస్సు చేసుకోవాలని ఆదేశించారు. ఇది దైవిక ఆదేశం. నేటికీ జీవించి ఉండటానికి అతిపెద్ద కారణం భవిష్యత్తుతో ముడిపడి ఉంది. కలియుగం చివరిలో విష్ణువు యొక్క చివరి అవతారమైన కల్కి ధర్మస్థాపన కోసం జన్మిస్తారు. అప్పుడు ఈ పరశురాముడే కల్కికి యుద్ధ విద్యలు, ఆయుధ విద్యలు నేర్పి ప్రపంచ రక్షణకు సన్నద్ధం చేస్తారు.
Thank you friends watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.